నమస్తే ఫ్రెండ్స్, welcome back మన ఛానల్ KPL farmers vlog. ఈరోజు మా మిరప చేనులో ఏం చేస్తున్నామంటే, ఇలా బాగా ముడత వచ్చిన చెట్లని పీకేస్తున్నాం. అదేనా, ఇలా వేళ్ళతో సహా మేము పీకేసి బయట పడేస్తున్నాము. ఇట్లా ఒక సంచిలో వేసుకొని అన్ని చెట్లకు ఆనకుండా. సో ఎందుకంటే ఈ ముడత అనేది ఎన్ని మందులు కొట్టినా పోయే ఛాన్సెస్ చాలా తక్కువ. దీనివల్ల పక్క చెట్లకు ఈ రోగం అనేది వ్యాప్తి చెందుతుంది. అందుకోసం మేము ఈ చెట్లన్నీ పీకేసి బయట పడేస్తున్నాము. దాదాపు 3 ఎకరాలలో కనీసం 150-200 చెట్లు ఉన్నాయి. ఇట్లా మందులు కొడితే లాభం లేదనే ఉద్దేశంతో పీకేస్తున్నాం మేము. మీరేమైనా అటువంటి వ్యాధికి మీరేమైనా మందులు కొట్టుంటే మాకు సజెషన్ చేయండి. మేము చేసింది కరెక్టా రైట్ అనేది మాకు తెలిసిపోతుంది. ఇట్లా ఉంది మా మిరప చేను, ఇప్పుడు పూత దశలో ఉంది. Okay friends, thank you.